జై హింద్ friends, welcome to Samara Sankham. మీతో మాట్లాడుతున్నది సునీల్ కుమార్ తాడేపల్లి. ఈ మధ్యన చిరంజీవి గారు ఏ చిన్న మాట మాట్లాడినా భయంకరమైన సెన్సేషన్ అయిపోతుందండి. పాపం ఆయన చెప్పిన ఇంటెన్షన్ ఏమో వేరు, ఆయన వేరే ఉద్దేశంతో చెప్తుంటే జనాలందరూనేమో వేరే ఇంకో ఏ ఉద్దేశం తీసుకుని దాని గురించి పెద్ద డిస్కషన్ పెట్టేస్తున్నారు. First thing, Laila cinema pre release ఈవెంట్కి వెళ్ళారండి. ఆ సినిమాలో జనసేన పార్టీ అన్నది ప్రజారాజ్యం పార్టీగా రూపాంతరం చెందింది అన్నారు. అది ఆయన చెప్పింది కరెక్టే జనరల్గా మాట్లాడితే. ఇప్పుడు ప్రజెంట్ జనసేనలో చేస్తున్న వాళ్ళందరూ ఎవరు? ఆల్మోస్ట్ 90% అందరూ ప్రజారాజ్యం పార్టీలో ఉన్న వాళ్ళందరూనే అప్పటి నుంచి అవుతున్న వాళ్ళే, మెగా ఫ్యాన్స్ కానీ మిగతా వాళ్ళు కానీ ఇప్పటికీ స్టిల్ ఆ పార్టీలో ఉండి ఆ పార్టీని మోస్తున్నారు జనసేన పార్టీని. కానీ జనాలు ఏమనుకుంటున్నారు అంటే జనసేన పార్టీ అనేది ప్రజారాజ్యం పార్టీ నుంచి వచ్చిందా, ఎక్కడొచ్చింది, అసలు ఆ ప్రజారాజ్యం పార్టీ అట్టర్ ఫ్లాపు అని చెప్పి అసలు చిరంజీవి గారిని గట్టిగా వేసుకుంటున్నారు. అసలు ఆయన మాట్లాడిన దాంట్లో నిజమే అబద్ధమే ఉంది? ఆయన మాట్లాడిన నిజమే కదా. ఇప్పుడు ఆయనకి రాజకీయాలు చేత కాదు, ఎలా మాట్లాడాలో తెలియదు, ఈ కుట్రలో కుతంత్రాలు ఆయనకి తెలియదు. ఆయనకి తెలియకే పాప రాజకీయాల్లోకి వచ్చి అదే చేతులు కాల్చుకున్నారో కాలు కాల్చుకున్నారు. పాపం ఆయన చాలా ఇబ్బంది పడ్డారు. అరే బాబు ఇది నా వల్ల కాదని చెప్పి దండం పెట్టేసి వెళ్ళిపోయి హాయిగా సినిమాలు చేసుకుంటున్నారు. ఆయన ఏమన్నారు, జనసేనలో ఉన్న అదే ప్రజెంట్ జనసేనలో ఉన్న వాళ్ళందరూ ప్రజారాజ్యం వాళ్ళే అని చెప్పాల్సింది వాళ్ళు. పాపం ఆయన ఏమన్నాడు, ప్రజారాజ్యం పార్టీ జనసేన పార్టీగా రూపాంతరం చెందింది అని చెప్పి అన్నాడు. ఆయనకి ఆ పాపం ఆయన తెలియదండి, ఆయనకి ఎలా మాట్లాడాలి ఏంటి అనేది రాజకీయంగా. ఈ వంకర భాష్యాలు ఉంటాయి కదా, ఈ వంకర భాష్యాలు ఆయనకి తెలియదు. ఆయనకి తెలియక వెళ్ళిపోయాడు రాజకీయాల్లో నుంచి. పాపం ఆయన చెప్పిన ఇంటెన్షన్ వేరు, జనాలకి అర్థం చేసుకున్నది వేరు. పెద్ద పెద్ద మేధావులు కూడా డిస్కషన్ పెట్టేస్తే ఎలా అండి? ఆ సైద్ధాంతికాలు, సైద్ధాంతాలు, సిద్ధాంతాలు చాలా బాగా ఎక్కువ మాట్లాడేసేస్తున్నారు. జనరల్గా అక్కడే ఉన్న నాయకులే కదా, చాలా మంది 90% నాయకులే కదా జనసేనలోకి వచ్చింది, ప్రజారాజ్యంలో వాళ్ళే కదా. ఆ రోజు చిరంజీవి గారు తప్పు చేశారు, అందరూ అది అనుకున్నారు రాజకీయాల్లోకి వచ్చి నా వల్ల కాదని చెప్పి వెళ్ళిపోయారు. కేడర్ను కూడా కాకపోతే ఏంటంటే ఆయన చేసింది ఏంటంటే ఆయన నమ్ముకుని కొందరు వచ్చి కొందరు దెబ్బతిన్నారు, అది జరిగింది, అది ఒప్పుకుంటా నేను, అది మాత్రం నేను ఒప్పుకుంటా ఫ్యాక్ట్. కానీ దీన్ని రచ్చ లేపేస్తున్నారండి. అసలు ప్రజారాజ్యం సిద్ధాంతాలు వేరు, ఈ పార్టీ సిద్ధాంతాలు వేరు, ఇవన్నీ. సార్ చిరంజీవి గారు ఇటు గురించి మాట్లాడమాకండి రాజకీయాల గురించి, సైలెంట్గా ఉండండి. మీకు ఇప్పుడు మీకు ఏం తక్కువైంది చిరంజీవి అన్న ఆయనకి?
మీకు ఏం తక్కువైందండి? మీరు వస్తున్నారంటే ప్రతి ఒక్కడు లేచి నిలబడతాడు. That is craze of Chiranjeevi. ఎక్కడికో వెళ్ళిపోయారు మీరు, పద్మ విభూషణ్ మీరు. వదిలేసేయండి రాజకీయాల గురించి డిస్కషన్ చేయకండి, అసలు అనవసరం మీకు రాని. క్లియర్ కట్గా చెప్పేశారు. ఈ మధ్యన బ్రహ్మానందం గారి ఫంక్షన్లో కూడా చెప్పేశారు, రాజకీయాల్లోకి రాను, అయిపోయిందిగా, సింపుల్. ఈ గవర్నర్ పోస్టులు, మళ్ళీ కొత్తగా ఒకటి వచ్చింది, రాష్ట్రపతి పదవి అంట. దానికి కూడా మొత్తం అంతా క్లారిటీగా చెప్పేశారు, హ్యాపీ దానికి. ఓకే, ఇంకోటి రెండోదండి, ఏమండి వాళ్ళ తాతగారి గురించి ఏం చెప్పారు? అరే మీ తాత ఇలాంటోడురా, ఆ బుద్ధులు ఏమి, అదే ఎందుకులే నేను నా నోటితో చెప్తే ఎందుకని చెప్పి చెప్పట్లేదు. వాళ్ళ తాతగారి గురించి ఏమన్నారు? రసిక రాజా మా తాత, ఇంట్లోనే ఇద్దరు భార్యలు ఉండేవాళ్ళు ఆయనకి, మీరు అలాంటి అలవాట్లు చేసుకోమాకరా అన్నారు. తప్పే ఉందండి అందులో, వాళ్ళకి మంచిగా కదా చెప్పింది వాళ్ళకి. ఆయన ఏమన్నారు? అలవాటు చేసుకోమాకరా అన్నారు. అవును నేను అలవాటు చేసుకోలేదు అన్నాడు. తప్పే కదండి అందులో. భూతేం మాట్లాడాడు ఆయన, భూతేముందండి? వాళ్ళ తాతగారు భూతి పనులు చేసేవాడు, నేను చేయొద్దని చెప్పి అన్నారు. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ యాక్సెప్ట్ చేశారు. అంటే నువ్వు అలా చేయమాకరా అని చెప్పి పాప ఆయన అన్నారు. చిన్నప్పుడు అదే ఆయనకి చెప్పారు అడ్వైజ్. ఆయన ఇప్పుడు వచ్చి నాతో ఇలా అన్నారని చెప్పి చెప్తున్నాడు. దాంట్లో తప్పే ఉందండి. దాంట్లో కూడా ఇంకా ఆయన ఆరేసేస్తారా సార్? చిరంజీవి గారు అసలు మీరు ఈ ఆడియో ఫంక్షన్ ఇట్లాంటి వాటికి రామాకండి అండి. ఎందుకు వచ్చిందండి? ప్రస్తుతానికి ఏదో సంథింగ్ బ్యాడ్ నడుస్తుంది, జస్ట్ కొన్ని రోజులు గ్యాప్ ఇవ్వండి. మీరు ఇలా వచ్చి నుంచున్నా కానీ సరే మీకు అంటే ఇప్పుడు వీళ్ళు ఎంతమంది అన్నా కానీ సరే, అంటే ఇప్పుడు ఎంతమంది వెహికల్ కామెంట్లు చేసినా కానీ సరే మీకు పోయేదేం లేదు. మీరు జీవితంలో సాధించాల్సిందంతా సాధించేశారు, ఇంకేం లేదు. మీరు చూడాల్సిన హైట్స్ అన్నీ చూసేశారు. ఓకే, చక్కగా హ్యాపీగా ఉండండి సార్, సినిమాలు తీసుకోండి. ఎందుకండి ఇవన్నీ నేను ఈ డైలాగులు, మీరేమో వాళ్ళని ఎంకరేజ్ చేద్దాము వీళ్ళని ఎంకరేజ్ చేద్దాము, అందరూ నా ఫ్యాన్స్ అనుకుని చెప్పి సినిమాలకి, ఆడియో ఫంక్షన్లకి, ప్రీ రిలీజ్ ఈవెంట్లకి వస్తున్నారు. వస్తుంటేనేమో మీరు మాట్లాడిన ఉద్దేశం ఏమో ఒకటి ఉంటుంది, జనాలకి వెళ్ళే ఉద్దేశం ఏమో ఒకటి ఉంటుంది. ఎవడికి బుర్రపెట్టి ఆలోచించట్లా, ఎక్కడ దొరుకుతారా ఎవరు అని చెప్పేసి, ఎవరిని ఎలా ఆడుకుందామా, ఎవరు ఏం మాట్లాడితే మన యూట్యూబ్ ఛానల్లో పెట్టుకుందామా, దాని గురించి మనం వ్యూస్ తెచ్చుకుందామా అన్న ధోరణిలోనే ఉన్నారు. కానీ ప్రతి దాన్ని వంకర భాష్యాలే మీరు మాట్లాడుతుంటే. మీరు మాట్లాడిన రెండు విషయాలు కరెక్టే కదండి, అందులో తప్పేముంది? Thank you friends. నాది కంటెంట్ కానీ మీకు నచ్చితే please like, share and subscribe.